మూడుసార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందానని, ప్రజలు అభిమానంతో నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిపించారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. వారి రుణం తీర్చుకునే క్రమంలో అసెంబ్లీలో ఆయా సమస్యలను ప్రస్తావిస్తున్నానని, పాత పరిచయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలుస్తూ వాటి పరిష్కారానికి కృషి చేస్తున్నానని తెలిపారు. బీసీ బిడ్డగా రాజకీయంగా ఎదుగుతుంటే ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారని, అధికారంలో ఉంది మీ ప్రభుత్వమేగా, విచారణ జరిపించు అని ఎమ్మెల్యే పాయల్ శంకర్ కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డికి సవాల్ విసిరారు. శనివారం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన శుక్రవారం విలేకరుల సమావేశంలో కంది శ్రీనివాసరెడ్డి చేసిన ఆరోపణలను తోసిపుచ్చారు.
జిల్లా కలెక్టర్ సంబంధిత మున్సిపల్ కమిషనర్కు రాసినటువంటి ఉత్తరం ఎవరు కబ్జా చేస్తే రాసిండి ఉత్తరం? జిల్లా collector, joint collector, additional collector వీళ్ళంతా కూడా ఇది ఎవరు రాసిండ్రు? ఈ ఇరిగేషన్కు సంబంధించిన భూమి ఎవరి దగ్గర ఉన్నది ఇప్పుడు? ఎవడక్కడ కబ్జా చేసిండు? ఎవడు ఇల్లు కట్టుకున్నాడు ఇప్పుడు? అక్కడ ఎవడు ఉంటున్నాడు? అది ఫోటోలు రాకముందు, నువ్వు రాకముందు ఉన్నటువంటి ఫోటో ముందున్నది, నువ్వు ఆదిలాబాద్కి వచ్చిన తర్వాత ఫోటో కింద ఉన్నది. 3 ఏళ్ల కింద ఉన్నటువంటి ఖాళీ భూమి ఫోటో ఉన్నది, 2 ఏళ్ల తర్వాత కట్టినటువంటి షెడ్ ఫోటో ఉన్నది. ఇది నేను చెప్తున్నానా? నేను మాట్లాడినా? కబ్జాల గురించి మాట్లాడేటటువంటి అవకాశం వస్తే, అవసరం వస్తే, చేసిన గురించి మోసాల గురించి మాట్లాడే అవకాశం వస్తే, అవసరం వస్తే, మేము మాట్లాడేటటువంటి మాటలకు కనీసం బయట తిరగడం కూడా కష్టమవుతుంది. అంటే బీసీలు అంటే రాజకీయాలలో ఎదగద్దు, రాజకీయాలలో బీసీలు మంచి కావద్దు, రాజకీయాలలో కాకుండా ఆర్థికంగా కూడా బీసీలు బాగుపడద్దు. మేము ఏం చేసినా కూడా ఈ రకమైనటువంటి బురద జల్లే ప్రయత్నం చేస్తారా? నాకు లేవు అమెరికాలో కంపెనీలు, నాకు లేవు బోకస్ కంపెనీలు, నేను చేయలేదు ప్రభుత్వాలని మోసాలు. కానీ ఏ రోజు కూడా నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయలేదు. రాజకీయాలలో రాజకీయాలు చేయాలనుకుంటున్నటువంటి వ్యక్తి ఇంకో విషయం మాట్లాడతాడు. అఫిడవిట్లో ఒకటి ఇచ్చిండు, 5 ఎకరాల భూమి తాంసికే, అది అసలు లేనే లేదంటాడు. నీకు అసలు ఇంకింత జ్ఞానం ఏమైనా ఉన్నదా? తాంసికే అనే విలేజ్ ఉన్నది ఇన్ని, ఆ ఊరిని నేను ముట్టేయగలుగుతున్నా. నాకున్నటువంటి ఆస్తులు ఏమేమనేది నేను అఫిడవిట్లో బాధాప్తా రాసిన. తర్వాత కొన్ని రాజకీయ పార్టీలు హైకోర్టులో కూడా ఈరోజు కేసు వేసిన, సంవత్సరం అయిపోయింది హైకోర్టులో కేసు వేసి. నేను ఎక్కడన్నా ఏమన్నా తప్పులు చేసి ఉంటే, గతంలో కూడా ఒక ప్రభుత్వం ఉండే, ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కదా, నేను ఎక్కడన్నా తప్పు చేసి ఉంటే బరాబర్ పూర్తిగా ఎంక్వైరీ చేయాలి. ఎక్కడన్నా తప్పు చేసిన ఉంటే పూర్తిగా ఎంక్వైరీ చేయించాలా. కానీ ఇది కేవలం ఒక చీప్ జిమ్మిక్స్ మాత్రమే. నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇలా మాట్లాడినటువంటి మాటలు చూస్తే నాకు అంతకన్నా ఎక్కువ మాట్లాడచ్చు.
నేను 10 ఏళ్ల కింద నాకున్నటువంటి కంపెనీలలో ఏ కంపెనీలో షేర్స్ ఎన్ని అనేది అఫిడవిట్లో బాధాప్తా రాష్ట్రం. నాకు ఎన్ని షేర్స్ ఉన్నాయి బాధాప్తా అఫిడవిట్లో రాష్ట్రం. ఎలక్షన్ కమిషన్కు సమర్పించినాం. నా పేరు మీద ఉన్నటువంటి ఆస్తులన్నీ పెట్టినాం. అంటే నాకు సంబంధించిన బంధువులు వాళ్ళు ఏమి ప్లాట్లు ఉండొద్దు, వాళ్ళకు ఇళ్ల జాగాలు ఉండొద్దు, వ్యవసాయ భూములు ఉండొద్దు. ఏం చేయాలా? నేను రాజకీయాల్లో ఉన్నందుకు నా చుట్టుపక్కల వాళ్ళు కానీ, నా చుట్టాలు కానీ, నా దగ్గర ఉన్న వాళ్ళు కానీ వాళ్ళు ఏమి వాళ్ళు ఇల్లు కట్టుకోవద్దు, ప్లాట్లు కొనుక్కోవద్దు, వ్యవసాయ భూములు ఉండొద్దు, వాళ్ళకి ఏమి ఉండదంటే. అందుకే పత్రికా మిత్రులారా, మీ అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మూర్ఖులు మాట్లాడేటటువంటి మాటల్ని మీరు కూడా కొంత అర్థం చేసుకోండి. మీరు ప్రత్యక్ష సాక్షులు. ఆ రోజు 20-25 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయితలేదంటే నేను జిల్లా కలెక్టర్కే కాకుండా అక్కడ నుండి రెవెన్యూ మినిస్టర్ కూడా మాట్లాడినా. మా ఆదిలాబాద్ పత్రికా సోదరులకు ఉన్నటువంటి ఇబ్బందిని మీరు తొలగించాలనంటే జిల్లా కలెక్టర్ గారికి రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పింది. జిల్లా కలెక్టర్ గారు కూడా పాజిటివ్ ఆలోచనతో ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికి నేను నివేదిక పంపుతానన్నాడు. నేను పత్రికా మిత్రులకు స్థలాలు ఇవ్వడం అన్నది తప్ప? ఇది పత్రికా మిత్రులకు స్థలాలు ఇవ్వమనంటే దాన్ని ఏదో సోషల్ మీడియాలో మాట్లాడి పాయల్ శంకర్ అయ్యదా, పాయల్ శంకర్ తాతదానంటే ఉందాగా ఎట్లా ఉండాలనేది మేము ఉన్నాం రాజకీయాలలో, మేము లేవా? మాకు ప్రతిపక్ష పాత్ర మేము పోషించడం, మాకు రాజకీయ ప్రత్యర్థులు ఉండే. ఈరోజు ఆ ఇద్దరు పెద్ద మనుషుల గురించి చెప్పిన కదా, రామచంద్రారెడ్డి గారు, వామన్ రెడ్డి గారు ఈరోజు భూమి మీద లేరు. ఈరోజు స్వర్గస్థులైనా కూడా వాళ్ళ పేర్లు తీసుకొని ఈరోజు గౌరవంగా మాట్లాడుతున్నామనంటే ఏ రకంగా హుందా ఉంటే మాట్లాడినామో ఒకసారి అర్థం చేసుకోవాలి. వస్తకొస్తనే ఆ రోజు మాట్లాడినటువంటి మాటలు అసలు గుర్తు చేయొద్దు అనిపిస్తుంది ఒక్కోసారి, ఎందుకు మాట్లాడాలా ఈ విషయం అనిపిస్తుంది. కానీ కొందరు పదే పదే ఈ రకమైనటువంటి కొందరు మిగతా వాళ్ళు కొందరు ఆ మాటలని ఇంత మూర్ఖంగా మాట్లాడతారని అన్నందుకే నేను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా.